Welcome to DVSK Lectures. So VITEEE 2025లో ఒక గుడ్ న్యూస్ అయితే ఉందండి. అది ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దామండి. ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, so that some of your friends would get benefited. So already VITEEE 2025 notification release అయినప్పుడు ఒక వీడియోలో మనం క్లియర్గా అయితే డిస్కస్ చేసామండి. ఎలిజిబిలిటీ కానివ్వండి, last date, exam details, application fee, test centers, syllabus, so everything we have discussed in that video. So అదేవిధంగా విఐటిలో చేరచ్చా లేదా అనే పాయింట్ కూడా క్లియర్గా అయితే మనం డిస్కస్ చేసామండి. ఎవరైనా ఆ వీడియో కనుక చూడకుండా ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో అవైలబుల్ అండి, మీరైతే చూడొచ్చండి. ఇక నా VITEEE 2025 last date అయితే 31 మార్చి 2025 అండి. సో ఎవరైనా కానీ అప్లై చేసుకోకుండా ఉండి ఇప్పుడు కానీ అప్లై చేయదలుచుకుంటే సో మీకు లాస్ట్ డేట్ అయితే ఎక్స్టెండ్ చేశారండి 7th April వరకు. సో జేఈ మెయిన్లో వచ్చేస్తుంది లేకపోతే వేరేటి వస్తాయనేసి కొంతమంది చాలా ఎగ్జామ్స్ అయితే అప్లై చేయరండి. అటువంటి వాళ్ళు తర్వాత రిపెంట్ అవుతారు. సో జనరల్గా అమృత తీసుకున్నా, మణిపాల్ తీసుకున్నా, బిట్సాట్ తీసుకున్నా మీకు 2-3 ఫేజెస్ అయితే ఉంటాయండి. బట్ విఐటికి మాత్రం ఒకటే ఫేజ్ ఉంటుంది. అదేవిధంగా విఐటిలో వేరే రకమైన అడ్మిషన్ ఏది కూడా ఉండదండి. So only through VITEEE 2025 exam మాత్రమే అడ్మిషన్ అనేది ఇస్తారు. సో అందుకని ఎవరైనా కానీ అప్లై చేయకుండా మీకు ఇంట్రెస్ట్ ఉండి అప్లై చేయదలుచుకుంటే మాత్రము మీరు 7th April లోపల అయితే అప్లై చేసుకోవచ్చండి. I hope you have understood. Thank you.